నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఈరోజు telangana రాష్ట్రంలో మార్పు పేరిట అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని దాని అండా దండను చూసుకొని ఈరోజు మరోసారి ఉద్యమ నేత అలాగే telangana తొలి ముఖ్యమంత్రి kcr పై ఇటు ఇండస్ట్రీ వైపు, సినిమా ఇండస్ట్రీ వైపు దాడి జరుగుతూ ఉంది, లేకపోతే ఆంధ్రాకు సంబంధించినటువంటి పెత్తందారుల మీద దాడి జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మొన్న ఏదైతే ముందు నుంచి కూడా telangana కు వ్యతిరేకంగా ముద్రపడ్డటువంటి ఏదైతే పూరీ జగన్నాథ్ తీసినటువంటి double ismart సినిమాలో ఏదైతే కళ్ళు కంపౌండ్ సాంగ్లో kcr గారి వాయిస్ పెట్టేసి, లేకపోతే హుక్ ఏదో దాన్ని ఒక ఇప్పుడు ఏమంటావు అనే ఒక వర్డ్స్ని పెట్టేసి కూడా ఈరోజు ఆయనను మళ్ళొకసారి అవమానించే ప్రయత్నం చేసారు. దీని మీద కూడా యావత్ telangana ఉద్యమకారులు అయితేనేంది, లేకపోతే telangana యువకులైతేనేంది కూడా, telangana యువత అయితే కూడా భగ్గుమంటున్నాయి. అసలు ఎందుకు ఈరోజు మరొకసారి telangana మీద, telangana తెచ్చినటువంటి kcr మీద ఈ పూరీ జగన్నాథ్ ఎందుకు ఇట్లాంటి చర్యలు చేస్తూ ఉన్నాడు, ఎందుకు ఎందుకు ఇట్లాంటి ఆయనని కించపరిచే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు అనే దాని మీద మనతో మాట్లాడేందుకు చాలామంది ఉద్యమకారులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి బ్రదర్, మళ్ళీ లాస్ట్కి ఈరోజు ఎప్పుడైతే గతంలో కెమెరామెన్ గంగతో సినిమా తీసేసి కూడా అప్పుడు కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి తీసుకొని వచ్చి పూరీ జగన్నాథ్ మళ్ళీ ఈ రోజు ఒక కళ్ళు కంపౌండ్ పాటలో kcr గారి వాయిస్ని తీసుకున్నాడు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఈరోజు telangana రాష్ట్రంపై కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఆంధ్ర పెత్తందారులది పెత్తనం ఎక్కడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి చనువుతో ఆంధ్ర పెత్తనం ఎక్కింది. ఈనాడు telangana ప్రాంతంపై, telangana భాషపై, telangana సంప్రదాయంపై పూరీ జగన్నాథ్ గారు గతంలో గుర్తుపెట్టుకో, పూరీ జగన్నాథ్ గతంలో కెమెరా బాబు రంగబాబు పవన్ కళ్యాణ్ సినిమాతో ఆనాడు మేము చేసిన దాడికి మర్చిపోయాం అనుకుంటా.
అదే
మా kcr, మా telangana జాతిపిత అయినటువంటి వ్యక్తి kcr గారి భాషను వాడుకొని అసభ్యంగా ప్రవర్తిస్తే మాత్రం నీ సినిమాని అడ్డుకుంటాం. Telangana film chamber censor board కూడా దీనితో వెంటనే తొలగించాలి. లేని పక్షాన నీ రానున్న ఈ సినిమా రిలీజ్ కానివ్వం, ఈ సినిమాని అడ్డుకుంటాం. telangana భాషపై కానీ telangana పైన కానీ ఎవరైనా కించపరిచి మాట్లాడితే భౌతిక దాడికి కూడా వెనుకపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. హెచ్చరిక.
అదే దీంతో పాటు మొత్తానికి ఇట్లా అంటే ఈరోజు telangana రాష్ట్రంలో మళ్ళీ అంటే ఒక యూట్యూబర్కి సంబంధించిన లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి వాయిస్లతో పాటు ఇలా kcr ని కూడా ఆయన వాయిస్ను కల్పించేసి ఆయన కొంచెం కించపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు ఉద్యమకారునిగా అంటున్నా?
kcr గారిని కించపరిస్తే వారికి భౌతిక దాడికి సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఈరోజు telangana రాష్ట్రం సాధ్యమైందే kcr వలన. telangana సంస్కృతి సాంప్రదాయాలను గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెనుకకు నెట్టడం జరిగింది. కానీ kcr గారు వచ్చినాక telangana బోనాల పండుగ కానీ, telangana బతుకమ్మ పండుగ కానీ, telangana సాంప్రదాయాలను కానీ దానికి ఒక సంస్కృతి సా సారథ్యం పెట్టి దానికి ఒక చైర్మన్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈనాడు telangana పాలకులు వాళ్ళ మోచే నీళ్ళు తాగుతూ telangana సంప్ర telangana పదాన్ని అసెంబ్లీ అనొద్దన్న ఘనత ఆంధ్ర నాయకులది. కానీ kcr గారు ఆమ నిరాదీక్ష చేస్తూ కొట్లాడి telangana సాధించడంతో telangana సాంప్రదాయాలకు గౌరవం పెంచిండు. ఈరోజు భారతదేశంలోనే telangana సంప్రదాయాలకు గుర్తింపు వచ్చిందంటే అది kcr గారి వల్లనే, telangana జాతిపిత kcr వల్లనే. తెలంగాణ kcr గారి భాష వాడుకోండి, మంచిదానికి వాడుకోండి. కే మా మా యొక్క గౌరవాలని అగౌరవపరిస్తే భౌతిక దాడికి కూడా సిద్ధంగా ఉంటాం. telangana ఫిలిం ఛాంబర్లో కూడా ఆంధ్ర సినిమా ప్రొడ్యూసర్లకు కానీ ఆంధ్ర సినిమా డైరెక్టర్ కూడా చెప్తున్నాం, మా ప్రాంతంలో సినిమాలు తీసుకోండి, మమ్మల్ని కించపరిచే విధంగా మా మా ప్రాంతాన్ని కానీ మా వ్యక్తులను కానీ మా భాషను కానీ మమ్మల్ని కించపరిచే విధంగా చూస్తే telangana ప్రాంతానికి ఆంధ్ర సినిమా పెత్తందారులను తరిమి కొట్టే రోజులు దగ్గర వస్తాయి. మరో యుద్ధమానికి కూడా సిద్ధంగా ఉంటాం. telangana సాంప్రదాయాన్ని కించపరిస్తే మరో యుద్ధమానికి సిద్ధంగా ఉంటాం. telangana పురిటిగడ్డ సిద్ధంగా ఉన్నది. ఇది పోరాటాల గడ్డ, telangana గడ్డ. జై telangana, జై kcr, జై telangana సంస్కృతి.
ఓకే రైట్, మీరేమంటారు బ్రదర్?
అని వాళ్ళు చూసుకుంటే పూరీ జగన్నాథ్ దాదాపు పది ఏళ్ళకెళ్ళి కూడా ఇంతమంది కూడా కెమెరామెన్ గంగతో రాంబాబు మూవీ తీసినప్పుడు కూడా ఇట్లనే చేసిండు దాంట్లో. మళ్ళీ ఇప్పుడు కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ telangana రాష్ట్రంలో వచ్చిందో దాన్ని అడ్డు పెట్టుకొని ఇవాళ మళ్ళీ kcr గారి యొక్క డైలాగ్ని ఒక ఐటమ్ సాంగ్లో వాడుకున్నాడు ఇవాళ double ismart shankar మూవీలో. అంటే telangana రాష్ట్రాన్ని సాధించి కొట్లాడి తెచ్చి ఇవాళ telangana ని దేశంలోనే నెంబర్ వన్ మోడల్గా తీర్చిదిద్దిన ఇవాళ kcr గారిని, మా telangana జాతిపితని, మా పార్టీ మా పార్టీ ప్రెసిడెంట్ని పట్టుకొని ఇవాళ నువ్వు ఐటమ్ సాంగ్లో పెట్టుకుంటావు. పూరీ జగన్నాథ్, నీకు ఎంత దమ్మున్నది, నీ గుండెలలో ఎంత దమ్మున్నది, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? telangana నువ్వు ఆంధ్ర డైరెక్టర్ కావచ్చు, నీకు ఆంధ్ర ప్రజల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ telangana నువ్వు నాయకుని ఎట్లా కించవరుస్తావు? telangana ప్రజల ఆత్మగౌరవం ఎట్లా కించవరుస్తావు? మమ్మల్ని, మా ఆత్మగౌరవాన్ని, మా నాయకుని ఆత్మగౌరవాన్ని కించపరిస్తే నీ సినిమా రన్ చేయము, నీ ఇంటిని ముట్టడిస్తాము, నేను ఎక్కడ కూడా తిరగనీయకుండా కూడా మేము అడ్డుకుంటామని కూడా తెలియజేస్తున్నాను నేను.
రైట్, మొత్తానికంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇది అదొక ఐటమ్ సాంగ్ సంబంధించిన దాంట్లో అంటే ఆ డైలాగ్ అనేది చాలా ఫేమస్ telangana లో. అది ఇప్పుడు ఏం చేద్దామంటే కరోనా టైంలో ఆయన మాట్లాడినటువంటి మాటను తీసుకొచ్చి ఈరోజు అక్కడ పెట్టడం అనేది అంటే ఇది కావాలని చెప్తున్నా లేకపోతే ఈ గవర్నమెంట్ కావాలని చేపిస్తుంది అనుకోవచ్చా?
అని ఇప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినా కూడా సెన్సార్ బోర్డ్ అనేది పర్మిషన్ పర్మిషన్ ఇవ్వాలా.
అవును.
ఇవాళ ఈ సాంగ్ విన్న తర్వాత కూడా పర్మిషన్ ఎట్లా ఇచ్చిందంటే కంపల్సరీ గవర్నమెంట్ కూడా హస్తం కూడా ఉన్నది ఇందులో. kcr గారి ఆత్మగౌరవము భారతదేశంలో ఉన్నది కాబట్టి telangana రాష్ట్రంలో కించపరచాలని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్ర, పూరీ జగన్నాథ్ చేస్తున్న కుట్ర ఇది. ఈ ఆంధ్ర డైరెక్టర్లు అందరూ కలిసి కూడా telangana బాపు kcr గారిని కించపరిచి ఇవాళ kcr గారిని kcr గారిని telangana ప్రజలలో ఒక కామ్ కమెడియన్ లాగా తీర్చిదిద్దాలని ఇదంతా కుట్ర జరుగుతుందని కూడా మేము భావిస్తాం. ఇట్లాంటివి జరిగితే ఒక telangana పౌరునిగా, టీఆర్ఎస్ పార్టీ బిడ్డగా, kcr గారి అభిమానిగా ఇట్లాంటివి జరిగితే పూరీ జగన్నాథ్ వదలము, నీ డైరెక్టర్లను కూడా వదలము. ఇట్లాంటి సినిమా రన్ చేసినందుకు సెన్సార్ బోర్డు కూడా ఇది ఇమీడియట్గా దాని వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలా, ముందు డిలీట్ చేయడం కాదు, యాక్షన్ తీసుకొని డిలీట్ చేయాలా. లేని పక్షాన సెన్సార్ బోర్డు కూడా ముట్టడిస్తాం మేము.
రైట్, ఇప్పుడు ఇదే వచ్చింది. గత పదేళ్ల పాటు ఆత్మగౌరవం అస్తిత్వంతో ఉన్నటువంటి telangana మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడుకు స్వాగత తోరణాలు కనిపిస్తూ ఉన్నాయి, లేకపోతే ఆ బాబుకు సంబంధించినటువంటి టీడీపీ జెండాలు ఎగురుతూ ఉన్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు తను?
అదే చెప్తున్నాం కదా, నా కొట్లాడి telangana తెచ్చుకొని ఎంతోమంది అమరవీరులయ్యి telangana అంటే ఒక త్యాగాల పురిటిగడ్డ అని పేరు పెట్టుకుంటే ఇవాళ తిరిగి మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ముఖ్యమంత్రి ఒక చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ కాదన్న చీఫ్ మినిస్టర్ ఈయన నాయకత్వంలో మళ్ళీ చంద్రబాబు గారిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ టీడీపీ అనే ఒక మళ్ళీ పార్టీని పూర్వ వైభవం తీసుకొని వచ్చి వాళ్ళకి మళ్ళీ ఒక ఆంధ్ర నాయకులను ఇక్కడ తీసుకురావాలని ఒక స్కెచ్ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం డైరెక్షన్ నడుస్తుంది.
ఉమ్. నడుస్తుంది.
దీన్ని కంపల్సరీ telangana సమాజం అందరూ కూడా గమనిస్తున్నారు. telangana లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని గమనిస్తున్నారు. కాబట్టి ఎన్ని రోజులు కూడా రేవంత్ రెడ్డి నీ ఆట జరగదు. మీరు చంద్రబాబు నువ్వు ఎన్ని కుంభకులు వేసుకుని ఎన్ని ప్లాన్లు వేసుకున్నా కూడా telangana లో ఏం చేయాలన్నా కూడా మేమైతే జరగనీయము.
రైట్. మీరేమంటారు బ్రదర్ ఈ ismart shankar సంబంధించినటువంటి ఐటమ్ సాంగ్ మీద?
నమస్తే అండి, నా పేరు అవినాష్ యాదవ్, ఉప్పల్ నియోజకవర్గం.
ఉమ్, ఉమ్,
అయితే మనకు రాష్ట్రాన్ని సాధించిన మన సీఎం గారు, మన kcr గారు ఎంత ఎంత కష్టపడి తెచ్చిన ఈ రాష్ట్రాన్ని వీళ్ళు ఇంత ఇదిగా తీసే తీసేసినట్టు చేయడం చాలా తప్పు, బాధాకరం.
ఉమ్, ఉమ్,
అది మేమైతే ఖండించేటట్టయితే లేదు.
ఉమ్,
మనమనే కాదు, ఎవరైనా కానీ ఒక ఎక్స్ సీఎం రాష్ట్రాన్ని సాధించిన సీఎం గారిని అట్లా అవహేళన చేయడం అనేది కూడా చాలా తప్పు.
ఉమ్,
అది మేము కూడా ఖండించే విధంగా అయితే లేదు. పబ్లిక్ ఎవరైనా కానీ ఒక ఎక్స్ సీఎం అంతా రాష్ట్రాన్ని తెచ్చిన సీఎం అంటే మనము ఆయనకి ఖచ్చితంగా గౌరవ గౌరవ గౌరవించే బాధ్యత మన ప్రతి ఒక్క తెలుగు తెలుగు మనిషికి ఉంటుంది ఖచ్చితంగా.
ఉమ్,
అది మనము ఎవరు చెప్పేది కాదు, చేసేది కాదు, ఒకరు చెప్తే వచ్చేది కాదు.
ఉమ్.
ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఎవరైతే ఇట్లాంటి ఇట్లాంటి చేస్తున్నారో ఇవన్నీ మానుకోవాలి. ఖచ్చితంగా ఎక్స్ సీఎంకి ఉన్న గౌరవాన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. అది ఎవరు అడిగేది కూడా కాదు. ఆయన రాష్ట్రం తెచ్చిన సీఎం కాబట్టి ఆయన మనకు ఎన్నో చేసిండు.
ఓకే.
telangana ఇవ్వాలి, మనం ఇట్లా ఉంటున్నామంటే కూడా ఆయన పుణ్యం వల్లనే. కాబట్టి ఏది మర్చిపోవద్దు. ఈ కొన్ని రోజులు కొద్ది రోజుల బెనిఫిట్ చూసుకొని ఎవరు మాత్రం అట్లా చేసే చేయడం కూడా చాలా తప్పని నేను భావిస్తున్నాను.
రైట్. ఏంటి ఫర్దర్గా ఏం చర్యలు తీసుకోబోతున్నారు ఇట్లా దీని మీద?
ఇప్పుడు ఏంటంటే చర్యలు, ఇప్పుడు మన రాష్ట్రంలో అలాంటి సినిమా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు అన్నారు కదా ismart shankar, అలాంటి డైలాగ్లు ఇంకా kcr మీద అట్లాంటివి రిలీజ్ చేయకపోతే మేమైతే చర్యలు తీసుకుంటే ఉద్యోగాలు అందరూ కలిసి పోరాటానికి దిగుతాం మేము అందరం కలిసి.
అవును అవును, double ismart shankar పోరాటానికి దిగుతారు. విన్నావా పాట?
telangana లో అలా ఆ పాట ఇప్పుడు kcr గారిని అని డైలాగ్తో ఉన్నారు కదా,
విన్నావా నువ్వు అది? ఆ పాట విన్నావా? ఇప్పుడు ఏమంటావు మరి అని చెప్పేసి డైలాగ్ చెప్తా ఉన్నారు. రైట్. మొత్తానికి ఇప్పుడు telangana రాష్ట్రంలో మళ్ళీ ఒక అంటే గతంలో ఎవరైతే నాయకులు ఉన్నారో మన అస్తిత్వం మీద, సంస్కృతి మీద దాడి జరుగుతూ ఉంది అంటే అంటే ఇష్టానుసారంగా మాట్లాడుతాం, దీన్ని ఎట్లా చూస్తావు తమ్మి?
ఇది మనకి ఏంటంటే మన సంస్కృతి, మన telangana భాష, మన kcr గారు అటువంటి వాళ్ళ మీద ఇలాంటివి చేస్తున్నారంటే కేవలం ఇది కాంగ్రెస్ వాళ్ళు చేసే చేసే ఇప్పుడు ఏంటంటే పూరీ జగన్నాథ్ ఆంధ్ర కాబట్టి ఇప్పుడు ఆంధ్ర కాంగ్రెస్ ఇక్కడ ఒకటయ్యారు. అట్లాంటి సీఎం వాళ్ళే ఇక్కడ దగ్గరుండి చేపిస్తున్నట్టు మాకు అనుకుంటున్నాం.
అది రైట్. నువ్వేమంటావు తమ్మి?
ఈ యొక్క telangana telangana భాషను వాడుకుంటే ఎన్నో హిట్టులు కొట్టింది ఆ సినిమా. కానీ ఇదే telangana యాసను కించపరిచే విధంగా ఈ పూరీ జగన్నాథ్ ఎవరైతే నిర్మాత ఉన్నాడో ఈ telangana యాసను తక్కువ చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తుండు? ఇప్పుడు telangana యాసను కరెక్ట్ సంస్కృతంగా వాడుకుంటే ఎన్నో హిట్టులు నిర్మాతలకి కానీ ప్రొడ్యూసర్లకు కానీ ఎన్నో పైసలు వచ్చినాయి. ఇప్పుడు ఇదే భాషను కించపరిచే విధంగా మా నాయకుడు kcr గారి మాటలను కూడా కించపరిచే విధంగా ఎందుకు చేస్తున్నారు? ఒక ఎక్స్ సీఎం అయి ఒక పదేళ్ళు పోరాడిండు, telangana సాధించిండు. కానీ అతని భాషనే కించపరచడం అంటే ఇది చాలా అవమానకరం.
హ్మ్.
దీనికి మరో ఉద్యమం లేస్తుంది.
హ్మ్.
నీ ఆఫీస్ ముట్టడి కానీ నీ ఆఫీస్ నీ ఏ సినిమా కూడా ఈ telanganaలో నడవనీయకుండా చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈ telangana వాడుకు telangana భా భాషను భాషను వాడుకొని ఎన్నో హిట్టులు కొట్టిన నువ్వు ఇప్పుడు మళ్ళీ telangana భాషని అవమానించడం ఎందుకు? అది ఇప్పుడు telanganaను గౌరవిస్తే ప్రతి ఒక్క telangana పౌరుడు కానీ ఒక విద్యార్థి కానీ నీ సినిమాలకు ఎంతో మంది వస్తుంటారు, చేస్తుంటారు.
హ్మ్.
ఒక telanganaకి వెళ్ళి నీకు మొత్తం రెవెన్యూ మొత్తం నీకు వస్తుంది.
హ్మ్.
ఈ రెవెన్యూ మొత్తం నీ కాడికి వెళ్ళి వస్తే telangana పదాలను నువ్వు అవమానంగా రికార్డింగ్ డ్యాన్స్లో కానీ పెట్టడం ఎందుకు?
హ్మ్.
దాన్ని ఒక కించపరిచే విధానంగా ఇలాంటి భాషను నువ్వు వెంటనే ఈ పాటలకెళ్ళి తీసేయాలి.
ఓకే. ఫర్దర్‌గా ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? ఆహ్, నెక్స్ట్ ఏం డిమాండ్ చేస్తుర్రు?
నెక్స్ట్ ఎమ్మటే ఈ సాంగ్లోకి వెళ్ళి ఆ భాషను తీసేసి మా telangana గురించి గొప్పగా నువ్వు ఆ సాంగ్లో పెట్టాలి. ఆ సాంగ్ లేకపోయినా సినిమాలైనా నువ్వు గొప్పగా మా చిత్రీకరిస్తేనే నీ భాష నీ భాష కానీ నీ సినిమా కానీ ఇలా ఈ telanganaలో నడుస్తుంది.
హ్మ్.
లేకపోతే ఏ థియేటర్లో కూడా నీ సినిమా నడవనీయము.
హ్మ్.
నీకు ఒక ఖబర్దార్, నీకు ఒక వార్నింగ్ ఇస్తున్నాం ఇది.
రైట్. ఇది మొత్తానికి ఏదైతే డబుల్ ఇస్మార్ట్‌కు సంబంధించిన సినిమాలో kcr గారు వాయిస్‌ని పెట్టేసి ఆయనను అవమానకరంగా చేశారని చెప్పేసి కూడా ఈరోజు telangana వాదులు ఏదైతే విమర్శిస్తున్న నేపథ్యాన్ని చూసుకున్నాం మనం. అలాగే ఆహ్, kcr అభిమానులు కూడా వెంటనే ఆ పదాన్ని తొలగించాలి, telangana సమాజానికి puri jagannadh క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. లేక లేని పక్షంలో ఖచ్చితంగా puri jagannadh ఆఫీస్‌ని ముట్టడిస్తాము. ఆహ్, మా telangana అస్తిత్వాన్ని, ఆత్మ గౌరవాన్ని మాత్రం భంగం కలిగిస్తే మాత్రం ఆహ్, ఆయనపై తగిన చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్‌తో కలిసి పండరి.